వెల్కమ్ టు న్యూస్ ఎయిట్ సింగనమల నియోజకవర్గం నార్పల మండలం గంగనపల్లి వద్ద తుంపెర కెనాల్ గేట్లను తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి పరిశీలించారు తుంపెర కెనాల్ నుంచి కోమటి కుంట్లకు నీటి సరఫరా జరగడం లేదని కోమటికుంట్ల రైతులు జేసీ ప్రభాకర్ రెడ్డికి ఫిర్యాదు చేయడంతో కెనాల్ గేట్లను ఆయన పరిశీలించారు ఆ తర్వాత నీటిపారుదల శాఖ ఎస్సీతో ఫోన్లో మాట్లాడారు తుంపెర కెనాల్ గేట్లు చెడిపోవడంపై నా ప్రశ్నించారు కెనాల్ గేట్లను రిపేర్ చేయించడానికి నిధులు లేవని నీటిపారుదల శాఖ సమాధానం సమాధానమిచ్చారు జనవరి తర్వాత జోలపట్టి ప్రజల నుంచి రూపాయి రూపాయి వసూలు చేసి కెనాల్ గేట్లను రిపేర్ చేయిస్తానని నీటిపారుదల శాఖ ఎస్ఈకి జేసీ ప్రభాకర్ రెడ్డి తెలిపారు కెనాల్ నీరు వృధా కాకుండా సద్వినియోగం చేసుకునేందుకు స్థానిక ప్రజలను భద్రతగా నియమిస్తామని చెప్పారు ఈ సందర్భంగా జేసీ ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సంపద తనకు అవసరం లేదని తెలిపారు ప్రభుత్వంతో సంబంధం లేకుండా ప్రజలందరూ ప్రతి సమస్యను పరిష్కరించుకునే విధంగా చైతన్య పరుస్తుందని తెలిపారు ప్రతి విషయంపైన ప్రభుత్వంపై ఆధారపడడం సరికాదని అన్నారు ప్రజలు స్వయం శక్తితో సమస్య పరిష్కరించినప్పుడే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని అన్నారు రైతాంగానికి కావట్లే రైతాంగానికి కావచ్చినప్పుడు గవర్నమెంట్ ఎంత చేస్తుంది ఇంతకుముందు మా చిన్నప్పుడు మాకు కూడా ఏటి కాలవులు ఉండే ఏటి కాలంలో ఏం చేస్తున్నారు ఎకరాకు పవనాను అద్దు రూపాయ కనెక్ట్ చేసి ఆ కాలానికి మామూలుగా దున్నపోతలతో దింపి ఇప్పుడు జేసీపులు జీసీపులు వచ్చినాయి అప్పుడు దున్నపోతు దిబ్బిలో కాలం గొర్రు తీస్తాను ఏం తీస్తాను గొర్రు తీస్తానంటే ఆ మట్టి గిట్టి అన్ని తీసేస్తే మరి ఈరోజు మరి రైతాంగం అదే రైతాంగం ఎకరా పది రూపాయలు రెండు రూపాయలు మూడు రూపాయలు కలెక్ట్ చేసి నీళ్ళు తగ్గిపోయినాకండి రిపేర్ చేస్తే ఎట్లు బాగుంటది ఎలా అయిపోయింది అంటే పుట్లూరు లాంట్లో బండలు పెట్టినారు వాడు వచ్చి అంటాడు ఇల్లు కట్టుకునేవాడు అయినా ఆ కాలువ దగ్గర బల ఉన్నాయి షించుకేసుకుందాం అంటారు ఈ పొద్దు ఎంతమంది వచ్చినారు ఇంటికి వచ్చింటే ఒక నూరు మంది ఏదో నీళ్ళు రావాల అందరికి రావాలనే వాళ్ళు సిస్టమ్ బాగలేదు అంటే మేమంతా అలికి పెడితే మీరు చేసుకుంటారా బాగలేదు నేను ఇదే నా చిన్నప్పుడు నగర్ కెనాల్ ఉంది వన్ ఆఫ్ ద స్మాలెస్ట్ కెనాల్ ఇది డ్యామ్ చిన్న డ్యామ్ పంజాబ్ లో ఉంది ఆడ నీళ్ళు అయిపోతానే ఆక్షన్ వేస్తారు వాళ్ళవన్నీ బాగా చేసుకున్నారు కొన్నిసార్లు అయితే ప్లాస్టిక్ కూడా ఉన్నాయి ఆక్షన్ వేసి ఆ మట్టి అంతా తీసుకుపోతారు కొంటారు ఆ కొన్న డబ్బులతో దాని ప్యాన్షన్ జీన్షన్ చేస్తారు మీకు కావట్లే ఒక జీన్ ప్యాంట్ వేసుకుంటారు టీషర్ట్ వేసుకొని తిరుక్కుంటారు లాస్ట్కు మీ మోటార్ సైకిల్ కూడా కడుక్కోలేరు అది పరిస్థితి ఎవరు ఏమీ చేయలేరు ఎందుకు లేదు మీకు శ్రద్ధ మనం బతికేది భూమి ఆధారపడి రండి ఎవడో చేయాలంట ఎంత చేస్తారా ఈ పొద్దు కనుక ఈ కోమిడి గుంట్లో పుట్లూరు నుంచి ఒక్కరు వచ్చినట్లేదో కోమిడి కుంట్లో గరిచుంద్రపల్లె వాళ్ళకి కాబట్టింది కాబట్టి ఈరోజు వచ్చినారు సంవత్సరం చెప్తానా తలా అయితే వేసుకోవాల్సిందే ఎకరా ఇంత ఫిక్స్ అయ్యింది ఎక్కడెక్కడ ఏమన్నా పోయింటే సరే గవర్నమెంట్ గవర్నమెంట్ ఏం గవర్నమెంట్ మీరు ఎన్నుకున్న గవర్నమెంటే ఇంకా మళ్ళీ దానికి ఒక ఎమ్మెల్యే నా కొడుకు అయితే వాడు మళ్ళీ వెయ్యో పదహైదు నూరు మీకు ఇవ్వాల వాడు ఎంట సబ్బాలో నా కొడుకు మళ్ళీ మీతో తీసుకోవాలా మా అనుకోండి సిగ్గులే ఎస్పెషల్లీ టీచర్లు దాంట్లో మీరు చెప్తారు చదువు చెప్పేవారు మీరు పే ఫోన్ అంట దాడిపత్ర నమస్కారం మీకు మీరేటువంటి భావాలకి ఏం సదు చెప్తారో నేను చెప్తానా ఈసారికి ఈ నేనే పట్టుకుంటా జోల పడతా మీ డబ్బులతో సరి చేస్తాం ఆ షటర్లు పోయినాయి ఏం రిపేర్ చేసుకుంటే మూడు లక్షలు అయితే మొత్తం తయారవుతుంది ఈ కాలువ ఎప్పుడు నీళ్ళు అయిపోతారా జనవరి ఇరవై ఫిబ్రవరికి చోల పడతాం మేము వచ్చేది వేయండి చూద్దాం ఎందుకు కాదు అరే చూద్దాం ఇంట్రెస్ట్ పెట్టండి నీళ్ళు రాకపోతే బతుకు బతుకుతారు లేదు ఎవరా గవర్నమెంట్ అండి ఏంటి గవర్నమెంట్ ఏంటిరా గవర్నమెంట్ మీరే ఓ ఏటిగా మీరు మంచులు తిట్లైపోయినారు తిరిగి నమ్మకరా పిల్లలు నమ్మస్తాను అయితే నువ్వు నేను ఒకటే లేదు సారీ ఏమంటున్నా పిల్లనా కూడా ఉన్నారు ఇక్కడ ఆయనకి అరవై రిస్పెక్ట్ ఆయన పాపం ఇక్కడికి వచ్చింది గొప్ప ఏంట్రా మీ పరిస్థితిలో ఒక్కరోజు కష్టపడితే సంవత్సరం అంతా హ్యాపీగా ఉంటుంది ఈసారి నేను ఒప్పుకోను ప్రతి ఒక్కరికి కార్యాల మీద బతికే వాళ్ళంతా నేను తిరుగుతా రండి మీరంతా రండి ఎలా ఉంటుందో చూపిద్దాం తిరిగింది కాళ్ళు ఊర్లో కొత్త సిస్టమ్ పెట్టినా జనవరి నుంచి చెత్త మీ ఇంటికాడ కనిపిస్తే ఏం చేయాలి చెప్పి చెప్పి సాల్ అయింది కరెంట్ అనేది చెత్త మీరు ఇవ్వండి ఏం ఇదేం చేయమంటారు ఏం చేయమంటారు చెప్పు ఇవన్నీ వేస్తే ఏం కూడా నాకు చెత్త అడేస్తారు అంతేనా మీరు అనేది ఏం బుద్ధి లేదో కాలో కదరా మీ అమ్మ నా కొడుకోలేరా మీ మీ మీకోసం కదా గవర్నమెంట్ తోవించలేదు ఎవరు పెద్ద చూపించలేదు అది కూడా చేసుకోలేరా చేసుకోలేరావునా సిస్టమే చేంజ్ చేంజ్ కాదు ఇంకా మీరు అనుకుంటారా ఫ్యూచర్లో అగ్రికల్చరే మన ఆంధ్రప్రదేశ్ పిల్లలకు చదువులు ఉండవు పిల్లో ఉద్యోగులు ఉండవు ఇన్ని ఎకరాలు చేసుకుని సరిన రెండు నెలలు అప్పుడు మా మా తాతగారు నలభై చెట్లు వేస్తాడు మాడు చెట్లు నేను దగ్గర దగ్గర ఎనభై చెట్లు వేసినా ఇప్పుడు చదివినా చదివితే ఒక ఎకరాలో ఐదు వందల అరవై చెట్లు వేస్తాను సిస్టమ్ మారుతుంది అగ్రికల్చర్లో కూడా అదే సిగ్గుచేటప్పుడు ఒక్క దీంట్లో నాటుకోడి లేదు కొన్ని బెల్లం ఒప్పుకోదంట పెంట దానికి రుచి చూపించి ఒక పది కోడ్లు సాగండి ఒక ఐదు ఒక కేజీ అన్నాక అమ్మకి ఇచ్చి దమ్ము కొన్ని తెచ్చుకుంటే అప్పుడు తెచ్చుకుంటారు తెలుసు